మనము మలక్పేట్ చాదర్ఘట్లో ఉన్నాము, అక్రమ్ డైరీ ఫామ్లో, ఎంజీబీఎస్ గాంధీ బస్ స్టాండ్ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో. ఇక్కడ సహివాల్ ఆవుల లోడ్ మార్నింగ్ రావడం జరిగింది ఈరోజు. ఇక్కడ దివాళీ దీపావళి ఆఫర్ కూడా ఉంది రైతులకు. ఇంకొకటి ఏంటంటే మొత్తం అక్రమ్ భాయ్ దగ్గర మొత్తం పది ఆవులు ఉన్నాయి, ఒకటి తార్పర్కర్ ఉన్నాయి, తొమ్మిదేమో సైవాల్ ఉన్నాయి. సైవాల్లో కూడా ఇది స్వర్ణ కపిల ఆవు, ఇక్కడ చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోవచ్చు. స్వర్ణ కపిల అంటే మొత్తం గోల్డెన్ కలర్ కలర్లో ఉంది. మీకు ఎండలో అంటే మొత్తం గోల్డెన్గా కనిపిస్తుంది, డైరెక్ట్ వచ్చి చూసుకోవచ్చు. ఇందులో నైన్ ప్రెగ్నెంట్ ఉన్నాయి, ఒక డెలివరీ ఉంది పది ఆవులలో. ఇది కూడా ఎక్కువ శాతం రైతులు ప్రెగ్నెంట్ ఆవులు పది నుంచి పదిహేను రోజులలో డెలివరీ అవ్వడానికి రెడీగా ఉన్న ఆవులే తీసుకోవాలి. ఎందుకంటే అక్కడ నుంచి మన దగ్గర వచ్చిన తర్వాత సెట్ అయ్యింతే ఆవులేమో డెలివరీకి రెడీగా ఉన్నాయి కొనాలి, గేదెలేమో డెలివరీ అయినాయి కొనాలి. ఇక్కడ రొమ్ములది గుడ్లమాది పూర్తి గ్యారంటీ అక్రమ్ భాయ్ ఇస్తున్నారు. సిక్స్టీ థౌసండ్ నుంచి ఆవుల రే రేట్ ఉంది. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఈ ఆవు వచ్చేసి టెన్ డేస్లో డెలివరీ అవుతుంది. పద్నాలుగు లీటర్ కెపాసిటీ, కానీ అక్రమ్ భాయ్ పది లీటర్ల గ్యారంటీ దేశీయ ఆవులకు ఇస్తాం ఇస్తామని చెప్తున్నారు. గేర్ కాంక్రేజ్ సహివాల్ ఆవులు వీళ్ళ దగ్గర ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే మెయిన్ హమ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. మొత్తం పది ఆవులు ఉన్నాయి, అక్కడ కూడా చూసుకోవచ్చు. ఒకటి తార్పర్కర్ కూడా ఉంది, తొమ్మిది సైవాల్లో ఉన్నాయి. ఈ ఇవి కళ్ళు కూడా చూసుకోవచ్చు. దీనివి మొత్తం గోల్డెన్ కలర్లు ఉంటుంది. ఈ ఇక్కడ చూడండి, కళ్ళు గోల్డెన్ కలర్లు ఉంటాయి, చెవులు గోల్డెన్ కలర్లు ఉంటుంది, నోస్ కూడా చూసుకోవచ్చు గోల్డెన్ కలర్లు ఉంటాయి. కింద గిట్టలు చూసుకోవచ్చు, అవి గోల్డెన్ కలర్లు ఉంటాయి. బ్యాక్ తోక కూడా టైల్ చూడండి, అది కూడా గోల్డెన్ కలర్లు ఉంటుంది. మొత్తం గోల్డెన్ కలర్లో ఉంటుంది. ఇంకొకటి చాలా ప్రశాంతంగా ఉంది ఆవు కూడా, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఇది సిక్స్టీ థౌజండ్ నుంచి అయితే ఆవుల స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది. దీనిది కాస్ట్ కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇది ఇది డైరెక్ట్ వచ్చి మీరు మాట్లాడి తీసుకోవచ్చు. ఏం డౌట్ ఉన్నా కూడా అక్రమ్ భాయ్ డైరెక్ట్ రండి. దీపావళి ఆఫర్ ఏముందంటే హైదరాబాద్కి వంద కిలోమీటర్ దూరంలో ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఇస్తాము. ఒక ఆవు తీసుకున్నా పది ఆవులు తీసుకున్నా కూడా ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఇస్తామని అయితే అక్రమ్ భాయ్ చెప్తున్నారు. అలాగనే ఒక ఆవుకి పదివేల తక్కువలో కూడా ఈ దీపావళి ఆఫర్ ఇరవై రెండు తారీఖు ఇరవై మూడు డేట్ వరకు ఈ నెల ఆఫర్ అనేది ఉంటుందని అక్రమ్ భాయ్ చెప్తున్నారు. ఇక్కడ మిల్కింగ్ కూడా త్రీ టైమ్స్ చూసుకోవచ్చు, పూర్తి గ్యారంటీతో ఇస్తున్నామని అయితే వాళ్ళు చెప్తున్నారు. రైతులు డెలివరీ అయిన ఆవులు అయితే ఇక్కడ మిల్కింగ్ చూసుకోవాలి. ప్రెగ్నెంట్ ఆవులు అయితే రొమ్ములది గుడ్ల మీద గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు. ప్రతి ఆవు పది లీటర్లు అయితే సైవాల్లో కానీ గీర్లో కానీ కాంక్రేజ్లో కానీ పూటకు ఐదు లీటర్లు అయితే ప్రతి ఆవు ఇస్తుంది దేశీయ ఆవులలో. ఆ విధంగా ఉంది. Thank you.